రుబ్బుకొని వస్తాం. గ్రైండర్ పట్టుడు అయిపోయింది. ఇప్పుడు మనం ఇవి ఎలా చేసుకోవాలో గారెలు వీడియో చూపిస్తాం. స్టవ్ పైన స్టీల్ కంచుడు పెట్టినాం, అందులో నూనె పోసుకున్నాం. ఇప్పుడు నూనె వేడి కావాలి. ఇలా అరిచేతులు వేసుకోవాలి, రౌండ్గా ఒత్తుకోవాలి, మధ్యన రంధ్రం చేయాలి. దీనిని ఇప్పుడు ఈ మన స్టీల్ ముకుట్లో వేసుకోవాలి. ఇలానే మొత్తం పిండిని రౌండ్గా చేసి మధ్యన రంధ్రం చేసి ఇలా కాలే నూనెలో వేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, మీడియం సైజులో. మధ్య మధ్యన మర్రెత్తూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి మధ్య మధ్యన మర్రెస్తూ ఉండాలి. ఇప్పుడు గ్యారెలు కాలినాయి, తీసి వేరే గిన్నెలో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే గారెలు కాల్చుకోవాలి. మక్క గారెలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. వేడి వేడి మక్క గారెలు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.